Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan బాగా చేస్తున్నారు.
ఆ,
ఈ 15 సంవత్సరాలు మాది శ్రీకాకుళం, 15 సంవత్సరాలు అయింది ఒక RTC complex, Srikakulam RTC complex నిరుపయోగంగా ఎవరు వచ్చినా పనిచేయని ఆర్టీసీ కాంప్లెక్స్, వాటర్ ఫుల్గా వర్షం పడితే మరి చెరువు అయిపోతుంది అనమాట.
ఆ, ఆ,
అలాంటిది ఈ 15 సంవత్సరాలు వైసీపీ కాదు, కాంగ్రెస్ కాదు, తెలుగుదేశం కాదు, ఎవరూ పట్టించుకుంది.
ఆ.
మొన్న నాగబాబు, Pawan Kalyan బ్రదరు నాగబాబు గారు, అతను వచ్చి నేను చేస్తాను అని హామీ ఇచ్చి చేస్తాననేసి దానికి రూపకల్పన చేస్తున్నారు.
అవును, ఎమ్మెల్సీగా ఉన్నారు ఇప్పుడు ఆయన. ఉమ్, ఉమ్. అంటే Pawan Kalyan కూడా ముఖ్యంగా ఆ జిల్లాలోనే తిరుగుతున్నారు, శ్రీకాకుళం, మన్యం జిల్లాలు అక్కడక్కడే తిరుగుతున్నారు. ఆ ప్రజలను ఎక్కువ పట్టించుకుంటున్నారు. ఎందుకు వాళ్ళ మీద, గిరిజనుల మీద అంత ప్రేమ ఎందుకు పాపం ఇంతకాలం?
అలాగట్లేదు అంత అది అంటే వాళ్ళు అణగి ఉన్నారు, అణగబడి ఉన్నారు, వాళ్ళకి మేలు చేద్దాము.
ఆ, ఆ.
మిగతా వారు అంటే తెలివైన ఇన్నోసెన్స్ కొద్దిగా అక్కడ, అందుకని మిగతా వాళ్ళు తెలుసుకుంటారు కొన్ని ఏమంటారు అదే తెలియక అంతే
అవునులే అవునులే అవునులే. ఎక్కువ ఎక్కువ అక్కడ. ఇప్పటికీ శ్రీకాకుళంలో లేడీస్ పాపం కొంతమంది జాకెట్లు కూడా లేకుండా ఉంటారు, అది తెలియదు పాపం నాగరికత. కానీ ఎక్కడ Pawan Kalyan కనబడట్లా, సినిమాలు చేసుకుంటాడు అంటున్నారు, దానికి ఏం చెప్తారు?
అనుకోనండి. ఎవరు చేయట్లేదు సినిమాలు ఏ యాక్టర్ చేయట్లేదు, రాజకీయంలో ఉండే సినిమాలు ఎవరు చేయలేదు.
ఒక్క నిమిషం. అదేలే,
అప్పుడు ఎంజీఆర్ కూడా చేశారు రాజకీయంలో ఉండే సినిమాలు, జయలలిత కూడా ఎన్టీఆర్ చేశారు.
ఈవెన్ మన ఎన్టీఆర్ కూడా చేశారు అప్పుడు.
ఎవరు అలాగే మరి అదే ఒక్కరు చేసుకుని అంటే రేపు పొద్దున్న పదవి పోయిన తర్వాత మరి ఎవరు పడతారు?
ఓకే, మొత్తం ఒక మాటలో ఏం చెప్తారు Pawan Kalyan గురించి?
అది
ఒక మాట.
Pawan Kalyan బాగుంది.
Thank you.